అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomecookingTeluguకి స్వాగతం. appalu సౌత్ ఇండియాలో అందరూ ఎక్కువగా ఇష్టపడే ఒక ట్రెడిషనల్ రెసిపీ. మధ్యలో మెత్తగా ఫ్లఫీగా గిన్నె షేప్లో అంచుల్లో కరకరలాడే ఈ ఆపాల్ని మనం పులియపెట్టిన బియ్యం అలానే కొబ్బరి పిండితో చేసుకోబోతున్నాం. ఈ మెత్తటి ఆపాల్ని మంచి క్రీమీ వెజిటబుల్ స్ట్యూతో సర్వ్ చేయబోతున్నాం. సో రండి, ఈ స్పెషల్ ఆపాల్ని ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు బియ్యం తీసుకొని రెండు మూడు సార్లు నీట్గా కడగాలి. దీనివల్ల బియ్యంలో ఉండే స్టార్చ్ని తీసేసి appalu మెత్తగా ఫ్లఫీగా రావడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ పచ్చి బియ్యంలో సరిపడంత నీళ్లు పోసి నాలుగు గంటల పాటు నాననివ్వాలి. బియ్యం నానే లోపులు మిగతా పదార్థాలని రెడీ చేసుకుందాం. appalu బాగా మెత్తగా రావడానికి ఒక అర కప్ అంతా అటుకులు తీసుకుందాము. అటుకులే మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ అన్నమాట. అటుకుల్ని మనం పిండి రుబ్బుకునే అరగంట ముందు నానపెట్టుకుంటే సరిపోతుంది. ఒక్కసారి కడిగి నానపెట్టుకోండి. నాలుగు గంటల తర్వాత బియ్యంలో నీళ్లు వడకట్టి బియ్యాన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోకి కొద్దిగా నీళ్లు పోసి సగం మెత్తగా అయ్యేంత వరకు రుబ్బుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన అటుకులు, పావు కప్పు ఫ్రెష్గా తురుముకున్న కొబ్బరి వేసుకోవాలి. అటుకులు కొబ్బరి రెండు కూడా పిండికి మంచి ఫ్లేవర్, అలానే appalu మెత్తగా రావడానికి ఉపయోగపడుతుంది. పిండి మెత్తగా వచ్చేంత వరకు మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ రుబ్బుకోవాలి. ఈ క్వాంటిటీ పిండితో మీకు రఫ్గా ఒక ఎనిమిది నుంచి తొమ్మిది appalu వరకు వస్తాయి. ఒకవేళ మీరు ఎక్కువ చేసుకుంటున్నారంటే మీరు ఈజీగా క్వాంటిటీని డబుల్ చేసుకోవచ్చు. పిండిని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ పంచదార, అర టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. పంచదార మనకి పిండిని పులియడానికి అలానే కొద్దిగా స్వీట్నెస్ని కూడా ఇస్తుంది. బాగా కలుపుకోండి. పిండి మెత్తగా ఉండాలి, మరి చిక్కగా లేదా మరీ పలసగా ఉండకూడదు. ఇంకా పిండిని పులియపెట్టుకుందాం. మూత పెట్టి గిన్నెను పన్నెండు గంటల పాటు లేదా రాత్రి మొత్తం కాస్త వెచ్చగా ఉండే చోట ఉంచాలి. నెక్స్ట్ రోజు చూస్తున్నట్లయితే మీ పిండి ఇలా బాగా పులిసి ఉంటుంది. ఈ పిండిలో మినపప్పు లేకపోవడం వల్ల ఇలా పిండి అంతా ఉబ్బదు. పిండి బాగా చిక్కగా అనిపిస్తే కొద్దిగా నీళ్లు పోసి అడ్జస్ట్ చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, మరీ పలసగా ఉండకూడదు. పిండి రెడీ అయిపోయింది. లేట్ చేయకుండా ఇప్పుడు మనం appalu వేసుకుందాం. మీ appalu కడాయిని వేడి చేసుకుని కొద్దిగా నూనె రాసుకొని మిగిలిన నూనెని తుడిచేసుకోవాలి.
కడాయి వేడైన తర్వాత ఒక గరిటెడు పిండిని కడాయి మధ్యలో వేసుకోవాలి. ఇప్పుడు కడాయిని ఇలా రౌండ్గా తిప్పుకోండి. పిండి అంతా కూడా కడాయిలో సమంగా స్ప్రెడ్ అవుతుంది. ఒకవేళ మీకు పెద్ద appalu కావాలి అనుకుంటే ఇంకాస్త పిండి వేసుకొని చేసుకోండి. ఇందులో మీకు ఇలా చిన్న చిన్న బబుల్స్ కనిపించిన తర్వాత మూత పెట్టుకొని మీడియం మంటలో రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాలు అయింది. ఒక్కసారి మూత తీసి చూసుకుందాం. కరకరలాడుతూ అంచుల్లో మధ్యలో మెత్తగా చాలా బాగా వచ్చింది. ఇలాగ ఆపంని హోటల్లో తిని ఇది ఎలా చేయాలని ఆలోచించారా? ఎప్పుడైనా ట్రై చేశారా? నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఆపంని నేను ఇవాళ వెజిటబుల్ స్ట్యూతో సర్వ్ చేస్తున్నాను. కానీ మీరు ఎలాంటి గ్రేవీతో ఇష్టపడతారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. వెజ్జా, నాన్ వెజ్జా? వెజిటబుల్ స్ట్యూ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా మీరు ట్రై చేయొచ్చు. బట్ మీరు వేరే ఏదైనా సైడ్ డిష్తో కూడా ఈ ఆపాల్ని ఎంజాయ్ చేయొచ్చు. Appam వెజిటబుల్ స్ట్యూ కాంబినేషన్ అయితే బ్రహ్మాండంగా ఉంది. సో తప్పకుండా ఈ రెసిపీని మీరు మిస్ అవ్వకుండా నేను చూపించిన స్టెప్స్ అన్ని మీరు కరెక్ట్గా ఫాలో అవుతే మీకు పర్ఫెక్ట్గా ఈ appalu వస్తాయి. ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.